Audio Jungle. Audio Jungle.
Hi friends, మన న్యూ క్యాబిన్ తాలూకు అప్డేట్స్. బర్డ్స్ తెచ్చిన తర్వాత ఫస్ట్ టైం అనమాట నేను బయటికి రిలీజ్ చేశాను. చూడండి, ఒక్కొక్కటి ఒక్కోలా తిరుక్కుంటున్నాయి, <clears throat> చినుకులు పడుతున్నాయి ఈరోజు. డేట్ వచ్చి ఈరోజు పదహారు మే. సో అదనమాట. <clears throat> ఇప్పుడు నెమ్మదిగా ఇవి లోనకెళ్ళి వన్ ఆర్ టూ టైమ్స్ లోనకెళ్ళి వచ్చినంత వరకు కొంచెం నెమ్మదిగా అలవాటు చేయాలి. కొంచెం ఇబ్బంది పెడతాయి ఈ వన్ డే లేదా రేపటి వరకు ఏది కాదన్నా. ఇందులో కొన్ని బర్డ్స్ ఫ్లై కూడా అయిపోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనం ప్రతి ఒక్క ఈచ్ అండ్ ఎవ్రీ బర్డ్ని కూడా వింగ్స్ అనేవి కరెక్ట్గా కట్ చేయలేదు. ఎందుకంటే థర్టీ బర్డ్స్ ఒక టెన్ మినిట్స్ ఫైవ్ మినిట్స్లో ఫట్ ఫట్ రెక్కలు కట్ చేస్తారనమాట వెంట్రుకలు, వింగ్స్ అనేవి. సో ఈ బర్డ్స్ అన్ని కొంచెం నెమ్మదిగా కొంచెం జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంది. ఇందులో ఏ ఒక్కటి డిస్టర్బ్ అయినా సరే రిమైనింగ్ బర్డ్స్ అన్నీ కూడా డిస్టర్బ్ అవుతాయి. సో మనం చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. చూడండి, బర్డ్స్ అన్ని కొంచెం ఇటంకి వస్తున్నాయి. దా. సో అదనమాట ఫ్రెండ్స్, చాలా జాగ్రత్తగా చూసుకోవాలి ఈ వన్ ఆర్ టూ డేస్. చెప్పా కదా ఆల్రెడీ, పిల్లులు కానీ ఏదైనా కానీ బై ఛాన్స్ ఏమన్నా చిన్నది హడావిడి చేసినా ఇంకొక బర్డ్ కూడా ఇక్కడ ఉండదు. ఒక్కొక్కటి ఒక్కొక్క వైపు వెళ్ళిపోతుంది అనమాట. సో కొంచెం జాగ్రత్తగా ఈ ఒక్క రోజు కొంచెం మనం మెయింటైన్ చేయగలిగితే, వన్ ఆర్ టూ డేస్ ఈరోజు రేపు కొంచెం మెయింటైన్ చేయగలిగితే నెక్స్ట్ నుంచి ప్రతి ఒక్క బర్డ్ కూడా స్టాండర్డ్ అయిపోద్ది. ఇంకా జస్ట్ నార్మల్గా బయట విడిచిపెట్టుకొని మళ్ళీ ఫుడ్ ట్రే చూపించి ఒక సౌండ్ అనేది అలవాటు చేసుకొని నెమ్మదిగా ఈ టూ డేస్ కూడా కొంచెం చేయాల్సి వస్తుంది. అది కొంచెం చూడండి, ఇదే ప్రాబ్లము వీటితో. దా దా. సో ఇలా నెమ్మదిగా కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీ బర్డ్ని కూడా మనం. ఇవి almost thirty birds, twenty nine birds ఇవి, ఆరు ట్వంటీ ట్వంటీ నైన్ బర్డ్స్ అనుకుంటున్నాను నాకు ఐడియా. సో కొంచెం జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంది. దా దా దా. వైట్ హోమర్కి కొన్ని బర్డ్స్కి కొంచెం ఇన్ఫెక్షన్ ఉంది అని చెప్పా కదా, కొంచెం మొత్తం క్యూర్ అయింది ఆల్మోస్ట్ చాలా వరకు. నేను మెడిసిన్ వీడియో చేద్దామని అనుకున్నాను, బట్ అది నెక్స్ట్ వీడియోలో చేస్తాను. ఒక టూ త్రీ వీడియోస్ ఉన్నాయి ప్రజెంట్. ఈ నెమ్మదిగా మన తాలూకు వీడియోస్ అయితే మాత్రం ప్రతి ఒక్కరికి కూడా త్రీ డేస్కి వన్స్ అనమాట అప్లోడ్ చేయడం జరుగుద్ది. నెక్స్ట్ ఇక్కడ నుంచి డైలీ వీడియోస్ వస్తాయి త్రీ డేస్కి వన్స్. అది కూడా షార్ట్ వీడియోస్ అయితే మ్యాక్సిమం చేయటానికి ఇష్టపడదలుచుకోలేదు, అంటే చేయకూడదు అని అనుకుంటున్నాను, ఫిక్స్ అయ్యాను. మ్యాక్సిమం లాంగ్ లాంగ్ టైమింగ్ వీడియోసే చేస్తాను. నా కాన్సెప్ట్ కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా కొంచెం దయచేసి లైక్ చేసి నన్ను సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్లో పెట్టుకోండి.
ఎవరైనా కనుక బై ఛాన్స్ మీరు నాతో కాంటాక్ట్లోకి రావాలి అనుకుంటే తెలుసు కదా, మన ఇన్స్టా ఐడి వచ్చి సురి సోలో ట్వంటీ ట్వంటీ అని ఉంటుంది చూడండి. ఒక స్కూటీ పట్టుకొని స్టాండింగ్ పొజిషన్లో ఉంటాను నేను. సో ఆ పోస్ట్కి మీరు అదే సారీ ఆ ఇన్స్టాకి మీరు ఫాలో అయ్యి నాకు మెసేజ్ చేయండి. ఎవరికి ఏ డౌట్ ఉన్నా సరే, పర్సనల్గా కానీ బర్డ్స్ తాలూకుది కానీ ఇంకా ఏమన్నా కానీ ఎవరికైనా ఏ డౌట్ ఉన్నా సరే ప్రతి ఒక్కరూ నన్ను కాంటాక్ట్ అవ్వండి. నేను ప్రతి ఒక్కరికి నాకు తెలిసినంత వరకు టిప్స్ ఇవ్వడానికి కానీ లేదంటే ఇంకే విధంగా హెల్ప్ చేయడానికి కానీ ట్రై చేస్తాను. ప్రతి ఒక్కరికి కూడా మెడిసిన్లో కానీ ఇంకేమన్నా కానీ ఇంకేమన్నా కానీ కొంచెం ట్రై చేస్తాను. నాకు తెలిసినంత వరకు నేను ట్రై చేస్తాను. చెప్పా కదా రమణావి కొన్ని ఏంటి ప్రాబ్లమ్స్ అంటే కొంచెం ఇన్ఫెక్షన్ వచ్చిందనమాట. ఐ ఇన్ఫెక్షన్ ఒకటి వచ్చింది. నెక్స్ట్ వచ్చి కొంచెం వాటర్ ఒకటి ముక్కులెళ్ళి నోట్లెళ్ళి లైట్గా వాటర్ లాగా రావటం ఇవన్నీ చేస్తున్నాయి అనమాట. సో దానికి నేను ఆల్రెడీ మెడిసిన్ అనేది యూజ్ చేసా, డాక్సీ సైక్లిన్ అనమాట, యాంటీబయాటిక్. అది చాలా బాగా యూజ్ అవుద్ది. మనకి తెలియని డిసీజ్కి కూడా ఒక ట్యాబ్లెట్ వచ్చి టెన్ రూపీస్ ఉంటుంది. మనకి బై ఛాన్స్ ఆ డిసీజ్ గురించి మనకు తెలియదు, బట్ కాస్త కోస్తో బ్రతకటానికి హెల్ప్ అయ్యే మెడిసిన్ ఏదైనా ఉంది అంటే ఫ్రెండ్స్ మన బర్డ్స్ ఏవో ఏరుకుంటున్నాయి ఫ్రెండ్స్. కింద అయితే చాలా బాగా ఏరుకుంటున్నాయి, ఇందా నుంచి బర్డ్స్ తీసినప్పటి నుంచి చూస్తున్నాను. సో మెడిసిన్ మనకి తెలియని డిసీజ్కి మెడిసిన్ ఏమైనా ఉంది అంటే డాక్సీసైక్లిన్ ఒకసారి ట్రై చేయండి. బై ఛాన్స్ డాక్సీసైక్లిన్ ఒకవేళ మీకు అందుబాటులో లేకపోతే డాక్సీ ల్యాబ్ కానీ తీసుకోండి, పర్లేదు. అవి క్యాప్సిల్స్ వస్తాయి, ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎవరికైనా బై ఛాన్స్ తెలియని డిసీజ్ అనుకోండి, ఒకసారి వేసి ట్రై చేయండి. కుదిరితే లక్కీగా, అంటే మనకు తెలియని డిసీజ్ అయితేనే, అది కూడా మనకు తెలిసిన డిసీజ్ వాటి తాలూకా ట్రీట్మెంట్ అది మన దగ్గర ఉంది అనుకుంటే నో ప్రాబ్లం. యాజ్ యూజువల్గా మనకు తెలిసిన మెడిసిన్ యూజ్ చేసుకొని మెయింటైన్ చేయొచ్చు. బై ఛాన్స్ తెలియకపోతే మాత్రం doxy doxy doxycycline doxycycline ఓకేనా. ప్రతి ఒక్కరూ ఈ వీడియోని సేవ్ చేసుకోండి, కుదిరినంత వరకు డౌన్లోడ్లో పెట్టుకోండి, సేవ్ చేసుకోండి, ఏదో విధంగా ఉంచుకోండి. ఎందుకంటే మెడిసిన్ అనేది బర్డ్స్ పెంచే ప్రతి ఒక్కరికి కూడా మనం లాస్ అయిన తర్వాత మనం ఎంతో ఇష్టంగా పెట్టుకుంటాం. సో మనం లాస్ అయిన తర్వాత ఆ బర్డ్స్ తాలూకు లాస్ని మనం చూడాలి అంటే చాలా ఇబ్బంది అవుద్ది. సో మెడిసిన్ తెలియకపోయిన వాళ్ళకి ఇది కొంచెం యూజ్ అవుద్ది అనమాట. ఇంకా ఒక ఒక వీడియో చేస్తా ఫ్రెండ్స్ కొంచెం మెడిసిన్ కోసం. కొన్ని కొన్ని ఉన్నాయి. బ్యాక్ బోన్ అంటే కింద వెండిపోద్ది కదా, వెండి జబ్బు అంటాము మరి మా సైడ్, మీ సైడ్ ఏమంటారో తెలీదు. ఒకటి క్యాంకర్ వచ్చి క్యాంకర్ ఒకటి ఉంటుంది. ఇంకొచ్చి కాళ్ళు కొన్నిటికి కాళ్ళు పట్లు వచ్చేస్తాయి అనమాట. కొన్నింటికి కాళ్ళు మీద నిల్చోలేకపోతాయి. సో దానికి కానీ లేదంటే కళ్ళల్లో వాటర్ వచ్చేసిన నోట్లో వెళ్ళి ఒక లిక్విడ్లా వస్తుంది అనమాట, జలుబు టైప్లో. సో అది కానీ లేదంటే ఇంకా ఇంకేమైనా ఉంటే వాటికి కానీ నాకు తెలిసిన కొన్ని మెడిసిన్ ఉందన్నమాట. నాకు తెలియకపోతే నేను ఎంక్వైరీ చేసి తెలుసుకొని మరీ పెడతా మీకు. సో ఆ వీడియో అనేది నెక్స్ట్ వీడియో పక్కా అనమాట. ఈ వీడియో పెట్టిన నెక్స్ట్ టైము ఆ పక్కా మెడిసిన్ వీడియో అయితే చేస్తాను ఈ వీడియో తర్వాత. సో ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్కి తెలుసు కదా, ఒక లైక్ వేసుకోండి. మీ ఫ్రెండ్స్కి మాత్రం ప్రతి ఒక్కరికి షేర్ చేయండి ఫ్రెండ్స్. మీ మీకంటూ ఒక గ్రూప్ ఉంటుంది, ఒక త్రీ ఫోర్ మెంబర్స్ మీకు తెలిసిన లొకాలిటీలో ప్రతి ఒక్కరు ఉంటారు కదా. సో వాళ్ళకి కనుక మీరు షేర్ చేసినట్లయితే వాళ్ళకి కూడా మన పేజ్ గురించి తెలుస్తుంది. సో చూడండి అక్కడ ఒక్కటి ఉంది, వాళ్ళకి కూడా మన పేజ్ గురించి తెలుస్తుంది. నెక్స్ట్ మనకు ఫాలోవర్స్ కూడా కొంచెం పెరుగుతారు. Maximum eight twenty four subscribers. నేను లాస్ట్ టైము ఎయిట్ హండ్రెడ్ ఉండేటప్పుడు సబ్స్క్రైబర్స్ కౌంట్ చెప్పాను, ట్వంటీ ఫోర్ ప్లస్ అయింది. సో అదన్నమాట ఫ్రెండ్స్. ఈ రెండు మనకి గోల్డెన్ పేర్ టైప్ ఫ్రెండ్స్. అది రమణ దగ్గర ఉండేది. నేను చాలా కాస్ట్కి చాలా ప్రైస్కి కూడా ఇచ్చా, ఎందుకంటే ఇది నా కేపీఎస్ బ్లడ్ లైన్ తాలూకా బర్డ్ అనమాట. ఫీమేల్ రెడ్ కాకుండా రెడ్ చక్కర కాకుండా ఇక్కడ ఉంది కదా దుబాస్. సో అదనమాట. ఈ రెండింటి తాలూకా బేబీస్ అయితే మాత్రం చాలా వరకు ఇందులో రెడ్లు చాలా వరకు ఉన్నాయి కదా, ఇందులో రెడ్లు అవి చాలా వరకు రెడ్లు కానీ దుబాసీలు కానీ ఇవన్నీ కూడా వీటి తాలూకా బ్లడ్ లైన్ మొత్తం కూడా తన దగ్గర చాలా బేబీస్ చేసాయి. రమణ దగ్గర చాలా బేబీస్ చేసాయి. నేను కూడా చాలా బేబీస్ అమ్మాను వాటివి. అది నా గోల్డెన్ పేరు అని చెప్పుకోవచ్చు. అది ఎంత ప్రైస్ పెట్టి కొనుక్కున్నా సరే అది ఇంకా వాళ్ళకి ఆ అమౌంట్ అనేది ఈజీగా తీచో తీసుకొచ్చేస్తుంది. అంటే బై ఛాన్స్ బిజినెస్ పర్పస్లో మీరు యూజ్ చేసుకుందాం అనుకున్నా, రేస్ పర్పస్లో యూజ్ చేసుకుందాం అనుకున్నా అది కేపీఎస్ బ్లడ్ లైన్ కాబట్టి ఒక one of my best blood lines అని చెప్పుకోవచ్చు. దాని తాలూకు మదర్ వచ్చి ఆల్ టైమ్ ఫేవరెట్, అది ఎప్పటికీ కూడా నాకు. సో ఆ బర్డ్ తాలూకా బ్లడ్ లైన్ అనమాట అది. నెక్స్ట్ వచ్చి ఇక్కడ చూడండి, ఇక్కడ రెండు ఇప్పుడు చూడండి, ఇక్కడ ఇదొకటి ఇదొకటి ఉంది కదా, ఇదొకటి ఇదొకటి, ఈ రెండు ఒక పేరు అనమాట. ఆ రెండు చక్కర్లు కూడా, ఆ రెండు చక్కర్లకి ఇగోండి ఇక్కడ వైట్ కలర్ హోమర్ కనబడుతుంది కదా, ఇక్కడ ఇక్కడ చూడండి వైట్ కలర్ హోమర్. ఆ వైట్ కలర్ హోమర్ అనేది మనకి పుట్టడం జరిగింది ఆ రెండు పేరుకి. ఇవి కాకుండా ఇంకొక టూ బర్డ్స్ పుట్టాయి. మొత్తం టోటల్గా వైట్లు త్రీ పుట్టాయి, చక్కర్స్ త్రీ పుట్టాయి అనమాట. సో ఆ చక్కర్లు మనం సేల్ పర్పస్లో పెట్టేయడం జరిగింది. వైట్లు <clears throat> ఒకటి సేల్ పర్పస్లో పెట్టేసాం, ఒకటి వచ్చి ఇగోండి ఇక్కడ ఒకటి ఉంది. నెక్స్ట్ ఇంకొక వైట్ వచ్చి చనిపోయింది ఫ్రెండ్స్, బ్యాడ్ లక్ కొద్ది. సో అది కూడా one of my one of best. అంటే ఏ విధంగా బెస్ట్ అంటే కలర్స్ వైజ్గా బెస్ట్. ఇంకా వాటి తాలూకా grand mother, great grand mother, grand mother కూడా కాదు, గ్రేట్ గ్రాండ్ మదర్ వచ్చి ఫోర్ ప్లేస్మెంట్స్ తాలూకు బర్డ్ అనమాట. అది వైజాగ్లో బుజ్జి బ్రోస్ అని ఒక ఆయన ఉంటారు, ఆయన దగ్గర తీసుకున్న బర్డ్స్ అనమాట. ఆయన దగ్గర తీసుకున్న గ్రేట్ గ్రాండ్ మదర్ అది. దాని తాలూకు బేబీస్, దాని తాలూకు బ్లడ్ లైన్స్ వచ్చి అవి. దాన్ని ఫోర్ ప్లేస్మెంట్ అంటాము. దానికి ఫోర్ ప్లేస్మెంట్స్ ఉన్నాయి. సో స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు ప్లేస్మెంట్స్ ఉన్నాయి. I mean short to middle వరకు అంటే ఫైవ్ ఫిఫ్టీ వరకు ఉంది ప్లేస్మెంట్. సో వాటి తాలూకు బ్లడ్ లైన్ ఫ్రెండ్స్ ఇది. ఓకే, నెక్స్ట్ ఇంకేమైనా వీడియో నెక్స్ట్ టైం చేసే I mean medicine video ఒకటి చేస్తాను. ఇంకేమైనా వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, టాటా, బాయ్ బాయ్. ప్రతి ఒక్కరు కూడా లైక్ లైక్ అయితే ముఖ్యం బిగులు. Bye bye.